హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సంకటహర చతుర్థి ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఈ వ్రతం మనం పిల్లల చదువుల కోసం, అలాగే మన తీరని కోరికలు తీరడం కోసం చేసుకుంటామండి. మానవుల కష్టాల నుంచి గట్టెక్కేసేదే సంకటహర చతుర్థి వ్రతం అండి. గణపతికి అత్యంత ఇష్టమైన తిథి చవితి తిథి. పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజునే చేసే వ్రతమే సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ప్రతి మాసంలో కూడా పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు చవితి తిథి వస్తుంది. అయితే చవితి తిథి సాయంత్రం పూట వస్తుంటే ఈసారి మనకి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన సంకటహర చతుర్థి వ్రతం వచ్చిందండి. ఈ వ్రతాన్ని ఆచరించాలనుకునే వాళ్ళు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. అలాగే మనం పూజ చేసుకునే ప్లేస్లో శుభ్రం చేసి పసుపు రాసి ముగ్గు పెట్టి
వినాయక చవితి రోజున పూజ ఎలా చేసుకుంటామో అలాగే ఈ సంకటహర చతుర్థి పూజ కూడా చేసుకోవాలండి. ముందుగా పీట వేసుకొని పీట పైన ఒక పసుపు రంగు క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఒక వినాయకుని పటం పెట్టుకోవాలి. ఇప్పుడు వినాయక పటానికి పువ్వులతో అలంకరించుకొని దీపారాజన కుందులు అన్నీ పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇక్కడ సంకటహర చతుర్థి రోజున తీరని కోరికలుంటే ముడుపు కట్టుకోవాలండి. ముడుపు కోసం ఇక్కడ నేను ఒక ఎర్రటి క్లాత్ తీసుకొని అందులో మూడు గుప్పళ్ళు బియ్యం వేసుకోవాలి. అలాగే తాంబూలం పెట్టుకోవాలి. రెండు వక్కలు, అలాగే రెండు ఖర్జూరం తమలపాకులు వేసుకొని పువ్వులు, అక్షింతలు, పసుపు కుంకుమ వేసుకొని ముడుపు కట్టుకోవాలండి. ముడుపు కట్టుకునేటప్పుడు ఎవరితోని మాట్లాడకుండా మన మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటూ ముడుపు కట్టుకోవాలి. అలాగే ఇక్కడ గౌరీదేవిని అలాగే పసుపు వినాయకుని కూడా చేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. ఇందులో మనకి వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడు ఆకులు పెట్టుకొని గౌరీ గౌరీ వినాయకుడిని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత గరికతో అలాగే పువ్వులతో పూజ చేసుకోవాలి. ఇక్కడ గరిక పెట్టుకోవాలండి. కంపల్సరీ సంకటహర చతుర్థి రోజున గరికైతే ఉండాల్సిందేనండి.
తెల్ల జిల్లేడు పూలతో పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. అలాగే ఈ పసుపు వినాయకుడికి బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించుకున్నాను. అలాగే తాంబూలం పెట్టుకోవాలండి. అరటిపళ్ళు కానీ మీ దగ్గర ఎన్న పళ్ళు ఉంటే పళ్ళుని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఆవు పాలలో బెల్లం వేసుకొని కూడా ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకున్నానండి.
ముందుగా ఆచమనం చేసుకొని దీపారాధన చేసుకోవాలండి. ఇలా అయిన తర్వాత పసుపు వినాయకుడికి నైవేద్యం సమర్పించుకొని తర్వాత అగరత్తులు చూపించుకొని పసుపు కుంకుమ అలాగే అక్షింతలతో పూజ చేసుకోవాలండి. ఇప్పుడు గరిక ఉంటే మీరు గరికతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా పసుపు వినాయకునికి హారతిచ్చుకొని ఒకసారి ఇలా మూడు సార్లు అయితే యథాస్థానం అని కదపాలండి. ఇలా కదిపిన తర్వాత ఇప్పుడు అష్టోత్తరం చదువుకొని గణపతిని కూడా పూజ చేసుకోవాలండి. ఈ పూజలో అయితే గణపతికి పంచామృతాలతో అభిషేకం అయితే ప్రీతికరం అండి. ఇలా
ఈరోజు పూజ చేసుకునే వాళ్ళు రోజు మొత్తం ఉపవాసం ఉండి అలాగే సాయంత్రం ఆరు తర్వాత ఉదయం కట్టిన ముడుపును విప్పి ఆ బియ్యంతో కుడుములు కానీ పరమాన్నం కానీ చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఆ రోజు ఉపవాసం తప్పనిసరి. ఉపవాసం చేయని వారు పాలు పళ్ళు తీసుకోవచ్చు. సాయంత్రం పూజ అనంతరం భోజనం చేయొచ్చు. ఆ రోజు చాలా నిష్ఠగా ఉండాలి.
ఇలా సంకటహర చతుర్థి రోజున ముడుపు కట్టి పూజ చేసుకుంటే మన మనసులో ఉన్న సంకల్పం నెరవేరుతుందండి. నేనైతే ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.